అన్నా నా పేరు చుంచు భూలక్ష్మి హ్యాండిక్యాపే ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు కానీ మా ఊరోళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరికైతే ఇదే వికలాంగులు కూడా పని చేస్తారన్నా ఎందుకు చేయలేరు మీరు ఒక మాట మా ఊరు వస్తారని మాట ఇవ్వండి అన్న అంచులు వారిపోయే అన్నా నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా మా ఇంట్లో దేవుడు గుట్లో మీ పద ఉంటదన్నా కుషిస్తుంది మా భూమికా గారు మీరు దిగింది పెద్ద అన్న ఎక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్నా మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిఫ్ట్ చేసి రాత్రి పదిన్నరకు కూడా రాత్రి నేను నిద్రపోలేదన్నా మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతూ అసలు మిమ్మల్ని చూడటం చాలు ఇంతసేపు మాట్లాడని మేడం గారు ఏమన్నా అనుకోని నాకు ఇంగ్లీష్ లో మాట్లాడటం రాదు వేరేగా మాట్లాడటం రాదు అన్న ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని మా ఊరు మాత్రం రెండన్నా ఒక్కసారి మా జనం అంతా మీకోసం